నమస్తే సార్. Sir
నమస్కారం అండి. సార్ నేను వైజాగ్ నుంచి, నా పేరు రమేష్ కుమార్ అండి. సార్ ఇప్పుడు మీ వీడియోలన్నీ కూడా చూశాను.
okay sir.
చాలా చాలా సంతోషంగా ఉంది. చాలా, ఎందుకంటే ఇప్పుడు మాకు ఇంతకుముందు పరుపు అంటే ఏదో కంపెనీ వాళ్ళు ఏదో ఇస్తారు, దాన్ని మేము వేసుకొని పడుకోవడం, ఎండాకాలంలో ఒకవైపు, చలికాలంలో ఒకవైపు వాడుకోవడం మాత్రమే మాకు తెలుసు. మీరు వీడియోలు చేసిన కాడి నుంచి అసలు పరుపు అంటే ఏంటి, అందులో ఏముంటది, మాకు నొప్పులు తగ్గాలంటే ఎలాగా, లేకపోతే ఏంటి అసలు దాని నుంచి ఈ పూర్తిగా జనాలందరికీ తెలిసింది only V furniture mall Rammohan Rao గారి వల్ల.
Okay. Thank you. Thank you sir.
ఇప్పుడు ఇంతకు ముందు ఏంటంటే ఇప్పుడు చూడండి, మన లలిత జ్యువెలరీ ఉంది. ఆయన వచ్చిన తర్వాత మనకి ఈ గోల్డ్ గురించి చాలా వరకు తెలిసి వచ్చింది. ఈ ఈ రామ్మోహన్ రావు గారు వచ్చిన తర్వాతే పరుపుల గురించి జనాలు తెలిసిందండి.
అవును సార్. <chuckles> Okay. Thank you.
ఇంతకుముందు కంపెనీ వాళ్ళు లోపల ఏం కుట్టారు, ఏం పెట్టారు, ఏమి ఎవరికి అసలు వాళ్ళు ఎంత అంటే అంత అడిగి ఇచ్చేయడం, ఏమన్నా 5% 10% డిస్కౌంట్ ఇస్తారా లేదా అది చూసుకొని మాత్రం మేము కొనేవాళ్ళం.
అవును సార్. అవును.
మేమైతే ఫుల్. మీరు కూడా ఏంటంటే ఇప్పుడు కొంతమంది ఉంటారు కంపెనీ వాళ్ళు, ఈ పరుపు అంటే ఏ పరుపు అమ్మేసుకుంటే 1000 2000 మిగులుతుంది అని కాకుండా జనాలకు బాగుండాలి, ఈ టాపర్లని, బెడ్షీట్లని, తర్వాత ఈ కవర్స్ అని, ఇలాంటివన్నీ మీరు అవన్నీ చాలా తలకాయ నొప్పితో కూడుకున్న పని తెలుస్తుంది మాకు.
అవును.
ఎందుకంటే మాది బిజినెస్ పీపుల్ మేము కూడా.
<chuckles>
ఈ ఒక పరుపు అమ్ముకుంటే సరిపోయేది.
ఏం business sir?
నాది ఫైనాన్స్ బిజినెస్ అండి.
Okay. Okay.
తర్వాత అది కాకుండా నాకు హోల్సేల్ మార్కెట్లో, కూరగాయల మార్కెట్లో హోల్సేల్ నాకు ఉందండి. వైజాగ్ అంతటి కూడా సప్లై మేమే.
Okay sir. Okay. Okay. Very good. Very
అందువల్ల ఏంటంటే ఇందులో ఎన్ని లోటుపాట్లు ఉంటాయనేది మాకు బాగా తెలుసండి. అంటే ఇప్పుడు అదే నేను చెప్పేది ఏంటంటే, ఏ పరుపు అమ్ముకుంటే డబ్బులు మిగులుతాయి కదా అని కాకుండా ఈ స్టిచ్చింగ్లని, జిప్పు కవర్లని, ఇవన్నీ అది చాలా తలకాయ నొప్పితో కూడుకుని కానీ స్టాఫ్తోని ఇవన్నీ అన్నీ కూడా భరించి మీరు జనాలకు బాగుండాలి, మంచిగా ఉండాలి, వాళ్ళు హ్యాపీగా ఉండాలి.
okay. Thank ఆ!
మీరు అందుకనే వరం అని పేరు కూడా పెట్టానని వీడియోలో చెప్పారు. ఆ వరం అనేది నిజంగా జనాలు అర్థం చేసుకుంటే వాళ్ళకి మాత్రం నిజంగా వరమేనండి అది.
<chuckles> అవును సార్. అవును. ఎందుకంటే మనం కస్టమర్‌కి పరుపు అమ్ముకోవటమే కాదు సార్.
అది చాలా
పరుపు కొన్నాక వాళ్ళకి లైఫ్ లాంగ్ ఉండాలన్న ఆలోచనండి. అంతకంటే ఏం లేదు. మళ్ళీ మళ్ళీ కొనకుండా సరే.
అవునండి. నేను కూడా ఏంటంటే మా వైజాగ్లో బోల్డ్ షాపులు ఉన్నాయి, మీకు తెలియదు కాదు. మీ దగ్గర నేను ఇప్పుడు లైవ్లోనే మీ దగ్గర ఏదో ఒకటి ఇప్పుడు తీసుకోవాలనే నిర్ణయం తీసుకున్నాను నేను ఇప్పుడు.
<chuckles> అవును.
అయితే విషయం ఏంటంటే ఇప్పుడు విషయం ఏంటంటే ఒక 10 years back నేను ఓన్లీ అది హెచ్ఆర్ ఏంటో తెలియదు, ఓన్లీ స్పాంజే తీసుకున్నాను.
Okay. Thank you. ఆ! ఓకే.
ఇంతకుముందు అయితే ఆ కాయిరు స్పాంజ్ ఉన్నది వాడేవాళ్ళమే. ఈ కాయిర్తో పడలేకపోతున్నాం అని చెప్పి ఓన్లీ స్పాంజ్దే కావాలని అడిగి నేను స్పాంజ్దే దానికి జిప్పు కవర్ కుట్టించారండి నాకు వైజాగ్లో.
ఆ!
Only sponge అదే అది ఇచ్చారో మరి ఇంకోటి అనేది నాకు తెలీదది.
Okay. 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 PU foam అండి.
ఆ! పీయూ ఫోమ్ మెత్తగా స్పాంజ్‌లాగా ఉంది.
PU foam
అదే స్పాంజిలాగా ఉందండి మొత్తం అంతా కూడా.
ఆ! PU foam.
దానికేంటంటే Zip cover ఏసి ఇచ్చేసారు నాకు.
Okay. Okay.
అయితే నాకు ఇబ్బందేం లేదు, బానే ఉంది.
Okay.
ఇప్పుడు ఏసీలో పడుకుంటే నాకు హ్యాపీగా ఉంటుందండి.
Okay.
మామూలుగా ఉంటే మాత్రం కొద్దిగా వేడిగా ఉంటుందంతే.
Okay.
దానివల్ల ప్రెజెంట్ అయితే నాకు ఇబ్బందేం లేదు. కానీ మీరు ఈ Latex, Latex అని అంటున్నారు కాబట్టి, నేను దీని మీద ఏమన్నా ఓ 2 ఇంచ్ లాటెక్స్ ఏసుకుంటే నాకేమన్నా బావుంటుందా?
Okay. ఆ!
ఏసుకోగలనా?
చాలా బాగుండిద్ది సార్. లాటెక్స్ ఏసుకుంటే నేచురల్ ప్రొడక్ట్ కాబట్టి, మీకు నేచురల్ ప్రొడక్ట్ హాయిగా ఉంటదసలు.
ఆ! ఇది 4 ఇంచెస్ మీద అదేసుకుంటే నాకు ఇబ్బందేమి ఉండదు కదా?
ఏముండదు సార్. ఎక్సలెంట్‌గా ఉండిద్ది. మీకు 6 ఇంచెస్ అవుతది. మీ పరుపు కూడా హుందాతనంగా వచ్చిద్ది.
ఆ!
మీకు బావుండిద్ది అలా వాడుకోండి.
ఆ!
6 inches zip cover పెడతాం.
Okay sir. ఓకే.
మీరు లాటెక్స్ బుక్ చేసి 6 ఇంచెస్ జిప్ కవర్ అని అడగండి, మేము పంపిస్తాం.
అలాగేనండి. ఇప్పుడే జస్ట్ ఇప్పుడే నేను ఇవి కాల్ అయిపోయిన వెంటనే నేను లేదంటే లైవ్‌లో మీరు బుక్ చేస్తానన్నా పర్వాలేదు. నేను అమౌంట్ మీ ఫోన్‌పే ద్వారా ఇప్పుడే ఇప్పుడే కొట్టేస్తాను.
ఆ! పర్లేదు సార్. మీరు అదే వెబ్‌సైట్ ద్వారా బుక్ చేయండి సార్. పర్వాలేదు. ఏం పర్వాలేదు. అంటే చాలా కాల్స్ ఉంటాయి కదా!
ఓకే. అవునండి.
ఆ!
అవునండి. నా పేరు రమేష్ కుమార్ అండి, వైజాగ్.
Ramesh Kumar. Okay. Thank you very much sir.
అవునండి. Okay. Thank you sir.
Thank you.
Thank you very much.
ఆ!
మీ వీడియోలు చూస్తే మేము చాలా రీల్స్‌లో చాలా వస్తుంటాయి. ఆ రీల్స్‌లో ఈ కామెడీ గాని, డాన్స్‌లు గాని చూసి కన్నా మీయి చూస్తున్న కొలది ఇంకా చూడాలి చూడాలని మాకు అనిపిస్తూ ఉంటది.
<chuckles>
మీ ఎన్ని రీల్స్ వచ్చినా మేము హ్యాపీగానే ఫీల్ అవుతుంటాం. అంటే కొత్త కొత్తగా మాకు తెలుస్తూ ఉంటాయి ఆటిల ద్వారా.
అంతేగా. అవును సార్. అవును. Thank you sir.
హ్మ్. Thank you sir.
సరే sir. Thank you.
Thank you very much.
లైవ్‌లోకొచ్చి
తర్వాత thank you అండి.
సార్ నమస్తే అండి.
ఆ! సార్ నమస్తే అండి. నా పేరు మూర్తి అండి.
ఆ! నమస్తే.
నా ఏజ్ వచ్చి 40 అండి.
ఆ! సార్ మూర్తి గారు.
నేను వెస్ట్ గోదావరి భీమవరం నుంచి మాట్లాడుతున్నాను సార్.
ఆ! ఓకే సార్. సార్ చెప్పండి సార్.
అది ఏం లేదు సార్, నేను already 8 inch orthopaedic memory foam అన్నట్టుగా నేను ఒకటి ఆర్డర్ పెట్టి వాడుతున్నాను 4 ఇయర్స్ నుంచి. అయితే బాడీ పెయిన్స్ అవి బాగా వస్తున్నాయి. దానిపైన 2 ఇంచ్ లాటెక్స్ అయినా వేసుకుందామా అని డౌట్‌తో, అంటే లాటెక్స్ సపోర్ట్ చేస్తదా లేకపోతే ఏంటి అని అడుగుదామని.
ఓకే. అంటే, అంటే ఇక్కడ ఏమవుతదంటే అండి, మీరు 8 ఇంచెస్ మెమరీ ఫోమ్ అంటున్నారు కదా! దాంట్లో 8 ఇంచెస్ మెమరీ ఫోమ్‌లో 1 inch, 1 inch, half ఇంచో మెమరీ ఉండిద్దండి.
ఆ!
మిగతా అంతా కూడా మెత్తటి ఫోమ్, పీయూ ఫోమే ఉంటది.
ఓకే.
పీయూ ఫోమ్ గాని, హెచ్ఆర్ ఫోమ్ గాని ఉండిద్ది.
ఓకే.
అయితే మీరేం చేయాలంటే ఇప్పుడు బాగా గుంతలాగా పడిపోతుందండి. ఎట్లా ఉందది?
లేదు. ఆ పరుపంతా బానే ఉంది సార్. నాకు బాడీ పెయిన్స్ అని ఉన్నాయి. మా మిసెస్, మా బాబు బానే ఉన్నారు. నాకు మటుకు బాడీ పెయిన్స్ కింద అలాగా బ్యాక్ పెయిన్ కింద వస్తుందన్నమాట. అది ఆర్థోపెడిక్ మ్యాట్రెస్.
అప్పుడు మీరు అప్పుడు దానిపైన మీరు గుంతలు పడిపోతుంటే గనక 2 ఇంచ్ రీబాండ్, 2 ఇంచ్ లాటెక్స్ ఏసుకోండి. అలా గుంతలు లేదంటే గనక ఓన్లీ 2 ఇంచ్ లాటెక్స్ ఏసుకోండి.
ఆ!
మీకు 8 అంగుళాల పరుపు, ఇదో 2 ఇంచెస్ 2 కలిపి 10 ఇంచెస్ జిప్ కవర్ పంపిస్తాము.
ఓకే.
మీకు ఏ క్లాస్‌గా సెట్ అయిపోద్ది. బావుండిద్ది. సెట్ అయిద్ది.
ఓకే. గుంతలైతే ఏం పడట్లేదు సార్. ఓన్లీ నాకు బాడీ పెయిన్స్ గురించి అడుగుతున్నాను. బ్యాక్ పెయిన్ కూడా ఉంది నాకు.
అదేలెండి. మీకు గుంతలు గనక పడుతుంటే గనక రీబాండెడ్ కూడా కలపాలి.
మీకు గుంతలు పడట్లేదు అన్నారు కాబట్టి లాటెక్స్ ఏసాం.
సార్ లేదు సార్. గుంటలు పడట్లేదు సార్.
లాటెక్స్ ఏసాం.
అది బాడీ పెయిన్స్‌కి ఓకే కదా సార్? ఏం ప్రాబ్లమ్ ఉండదు కదా అది?
అంటే ఇక్కడ పరుపు బాడీ పెయిన్స్ తగ్గించదండి. మీకు మళ్ళీ ఇంకొకటి క్లారిటీ చెప్పాలి. పరుపు వల్ల Body pains రాకుండా ఉంటాయి.
Okay.
మీ పరుపు మీద పనుకున్నప్పుడు మెత్తదనంగా ఉన్నా, స్మూత్ ఎక్కువున్నా సరే, మనం అటు ఇటు కదిలినప్పుడు ఆ స్మూత్‌నెస్‌కి ఒళ్ళు నొప్పులొస్తాయి.
Okay. Okay.
ఎందుకంటే మన Body correct షేప్‌లో ఉండదు.
Okay.
మీరు ఎప్పుడైతే లాటెక్స్ మీద పనుకుంటారో ఒక స్టిఫ్‌గా ఉంచిద్ది మీ బాడీని. మీ బాడీని కొంచెం, ఎందుకంటే డెన్సిటీ లాటెక్స్‌లో కూడా లో డెన్సిటీలో ఆర్టిఫిషియల్ వచ్చేసినాయి.
Okay.
అవి తీసుకుంటే మళ్ళీ ప్రాబ్లమ్ వస్తది. అట్లా కాకుండా ఒరిజినల్ లాటెక్స్.
లేదు సార్. నాకు బయట కొనుక్కోవాలని లేదు. మీ దగ్గరే నాకు నమ్మకం అని నేను కాల్ చేసి అడుగుతున్నాను సార్ లేదు అని.
అందుకోసమే ఇప్పుడు లాటెక్స్ మీద పనుకోవటం మనం 90 డెన్సిటీ ఇస్తాం కాబట్టి, మీరు పనుకున్నప్పుడు మీ బాడీ కరెక్ట్‌గా సపోర్ట్‌గా ఉంచిద్ది.
ఓకే. ఓకే.
అప్పుడు మీరు లాటెక్స్ ఏసుకొని పనుకోండి. మీకు ఇంకా అప్పటికి కూడా మీకు ఇబ్బందిగా ఉందంటే అప్పుడు కిందది కూడా మార్చుకొని రీబాండెడ్ ఏసుకోవాలి. ప్రస్తుతానికి లాటెక్సే సెట్ అయిపోద్ది.
ఓకే.
లాటెక్స్ తోటి వాడండి.
అది యూ షేప్ పిల్లో అయినా వస్తదా సార్? 2 ఇంచ్ లాటెక్స్ నాది 6, 6.5 సార్ పరుపు సైజొచ్చి.
ఈ షేప్ పిల్లో సెపరేట్‌గా బుక్ చేసుకోవాలి సార్. అది 6 ఇంచెస్ లాటెక్స్‌కి ఇస్తున్నాం మనం కాంప్లిమెంట్‌గా. విడిగా కావాలంటే గనక అది 1000 అండి.
ఓకే.
మీకు 4800కి వస్తదండి. మొత్తం లాటెక్స్ అది కూడా.
అది విడిగా కావాలండి. ఆ! ఓకే.
అది విడిగా కావాలంటే ఈ షేప్ పిల్లో విడిగా బుక్ చేసుకోవాలి.
ఓకే. ఇప్పుడు దీనికి ఏమొస్తది సార్? ఫ్రీ 2 పిల్లోస్ అయితే వస్తదా సార్?
ఆ! వస్తది సార్. 6, 6.5 కాబట్టి 3 పిల్లోస్ వస్తున్నాయండి. ఇప్పుడు 6, 6.5 కాబట్టి 3 పిల్లోస్ వస్తాయి. ఒక జిప్ Cover వస్తది.
Okay.
మళ్ళీ ఒక కంఫర్టర్ ఒకటి వస్తదండి. దానికి డ్యూయెట్ కవర్ కూడా వస్తది. ఆ డ్యూయెట్ కవర్ మీరు బెడ్ షీట్ లాగా వాడుకోవచ్చు. కంఫర్టర్ కూడా ఎగస్ట్రా స్మూత్‌నెస్ కోసమైనా వాడుకోవచ్చు.
Okay.
పరుపు మీదైనా వాడుకోవచ్చు, కప్పుకోవచ్చు, బొంతలాగా ఉపయోగపడిద్ది. అన్ని రకాలుగా ఉపయోగపడిద్ది.
Okay. Okay sir.
అలా
అయితే ఇది బ్యాక్ పెయిన్ కూడా యేసుకుంటే తగ్గుతది కదా సార్?
ఆ! లాటెక్స్ అనేది మళ్ళీ క్లారిటీ చెప్తున్నాను సార్.
Latex.
మీకు పడుకున్నప్పుడు కరెక్ట్‌గా నిద్రపోతే బ్యాక్ పెయిన్ తగ్గిద్ది.
Okay.
ఒళ్ళు నొప్పులు తగ్గుతాయండి. అలా కాకుండా
ఓకే. నాకు నిద్రలోనే పడుతుంది సార్ అది. అందుకనే అడుగుతున్నాను.
ఆ! నిద్రలో పడుతుంటే ఇంక రాదు. అప్పుడు ఆ ప్రాబ్లమ్ అనేది లాటెక్స్ మీద పడుకోవటం వల్ల రాదు.
Okay sir. Okay sir. Thank you sir.
Okay sir. Thank you. ఆ! నమస్తే సార్.
Thank you sir. నమస్తే.
నమస్తే అండి రామ్మోహన్ రావు గారు.
ఆ! సార్ నమస్తే సార్. సార్ చెప్పండి సార్.
లాస్ట్ వీక్ మేము 8 ఇంచ్ బెడ్ బుక్ చేసామండి. అంటే 4 inch rebound, 4 inch, 2 inch ఇచ్చారు, 2 inch latex.
Okay.
2 days back receive అయింది.
Okay.
విశాఖపట్నం అండి మాది.
వైజాగ్ ఓకే.
అదే 3 పిల్లోస్ కూడా ఇచ్చారు దానికి. 6 అదే 72 into 75.
అవును సార్. ఓకే. 3 వస్తాయండి. ఆ!
క్వాలిటీ అయితే ఏంటి, ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. అది చాలా కంఫర్ట్ గా కూడా ఉంది. సైజు మేము బెడ్కి మేము అంటే చేయించామన్నమాట బెడ్ అది దానికి సరిపోతుందా లేదని చాలా టెన్షన్ పడ్డాం, కానీ కరెక్ట్ ఫిట్మెంట్ లో చాలా ఎగ్జాక్ట్ గా వచ్చింది. చాలా హ్యాపీ అండి.
Okay.
కాకపోతే చిన్న ఇది ఏంటంటే మీరు ఇచ్చిన యాక్సెసరీస్ లో ఏసీ కంఫర్టర్ ఇచ్చారు కదా, దాని మీద స్టెయిన్ మార్క్స్ ఉన్నాయండి.
Thank
మీ వాళ్ళకి ఆల్రెడీ ఇన్ఫార్మ్ చేశాను, కొద్దిగా ఏమైనా వీలు పడితే కొంచెం చేంజ్ చేయండి సార్. అది
duet cover same colour వచ్చిందిగా.
జూయిట్ కదా, సేమ్ కవర్ వచ్చింది, సేమ్ కలర్ వచ్చింది.
అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే అండి, పెద్ద దాదాపు 100 అంటే 8 అడుగులండి. ఇది అది 8 అడుగులు, ఆ 8 అడుగులు అంత పెద్దది స్టిచ్చింగ్ చేసేటప్పుడు చిన్న చిన్న మిషన్‌లో మరకలు గాని ఏదో ఒకటి జస్ట్ అవుతాయండి. చాలా చాలా ఎంతో జాగ్రత్త తీసుకుంటున్నామండి. ఎంత తీసుకున్నా గానీ ఎంతో చిన్న చిన్నవి అవుతున్నాయి. అందుకోసం మేము డ్యూయెట్ కవర్ ఇవ్వడం అవుతుందండి.
ఆ! అది సేమ్ కవరే వచ్చిందండి. బ్యాక్ సైడ్ చిన్న స్టెయిన్స్‌లా వచ్చింది.
మెయిన్ అదేనండి. ఆ!
అంటే మీకేమైనా అవకాశం ఉంటుందా?
అదే అదే మెయిన్ ఏం లేదు సార్. మిషన్ మీద కుట్టేటప్పుడు చిన్న చిన్న ఆయిల్ గాని ఏదైనా చుక్కలు అవుతాయి సార్. చాలా చూస్తాం, చాలా కష్టపడి చాలా ప్లాన్డ్‌గా చేస్తామండి కంఫర్టర్స్‌ని. ఎంత చేసినా కూడా ఎక్కడో ఒక చోట జరుగుతా ఉంది సార్. అంతకంటే ఏం లేదు. అందుకని డ్యూయెట్ కవర్ కొత్తగా 1 మంత్ నుంచే పెట్టామండి. అంతకుముందు లేదు.
అవునండి. ఓకే. హుహు.
డ్యూయెట్ కవర్ ఇవ్వడానికి కారణం అదే. డ్యూయెట్ కవర్ ఇచ్చటం వల్ల దాని మీద తొడిగేస్తారు. ఇంక ఎలాంటి ఇబ్బంది ఉండదని. అయితే మేమేంటంటే తొడకుండా పంపిస్తున్నాం. ఎందుకంటే 2 రకాలుగా వాడుకుంటారు. పిల్లో బెడ్ షీట్ కిందైనా వాడుకోవచ్చు, డ్యూయెట్ కవర్ కిందైనా వాడుకోవచ్చు. ఆ ఉద్దేశంతోటి అలా చేసామండి.
ఓకే.
అంతకంటే వేరే ఏం లేదు సార్. మేము యాక్చువల్‌గా డ్యూయెట్ కవర్ ₹100 చార్జ్ చేస్తున్నామండి.
ఓకే అండి. వెరీ హ్యాపీ అండి.
ఎందుకంటే మీరు మా కంఫర్టర్ మాకు పంపించి మళ్ళీ మీకు పంపిస్తే ట్రాన్స్‌పోర్టే రూ. 1000 అయిపోతుందండి. మీరు అనవసరంగా ఎవరు తిన్నట్టు. అందుకని డ్యూయెట్ కవర్ ఇచ్చేసాం అనుకోండి, కస్టమర్‌కి ఉపయోగపడిద్ది. దాని కింద వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. డ్యూయెట్ కవర్ 1 మంత్ క్రితమే పెట్టాను. అంతకుముందు లేదండి అసలు. ఎవరు ఇవ్వరండి.
అంటే
మేము తప్పితే డ్యూయెట్ కవర్ అనేది ఎవరు ఇవ్వట్ల.
అవునండి. అవును. యాక్చువల్‌గా అది ఎందుకు వాడాలో అర్థం కాలేదు. మీ వాళ్ళకి కాల్ చేసి కన్ఫర్మ్ చేసుకున్నారు. ఏంటి దాని పర్పస్ అని కూడా. <chuckles> అయిందొచ్చి. ఇంకోటేంటి సార్?
అది 2 రకాలుగా యూజ్ చేసుకోవచ్చండి. బొంతలాగా వాడుకోవచ్చు సార్.
ఆ! ఓకే. ఓకే.
పరుపు మీద వాడుకోవచ్చు. మనం కప్పుకోవడానికి వాడుకోవచ్చు.
హ్మ్.
ట్రావెలింగ్ పర్పస్ ఎక్సలెంట్‌గా ఉండిద్దండి. మీరు ట్రైన్‌లో ఎళ్లి ఏదైనా ఊరు ఎళ్ళేటప్పుడు కానీ, కార్‌లో ఎళ్ళేటప్పుడు కానీ, అదేసుకొని వాడుకుంటే మొత్తానికి ఫ్యామిలీ మొత్తానికి సరిపోయిద్దది. 8 అడుగులు, 8 అడుగులండి దాదాపు. 90 బై 100 సైజ్ అనమాట.
సార్ ఇంకో చిన్నది. మాకు 6 ఇంచ్ కాయిర్ మ్యాట్రెస్ ఉంది సార్.
చెప్పండి.
అంటే కొద్దిగా ఓల్డ్‌ది. దాని పైన మనం లాటెక్స్ 2 ఇంచ్ వేసుకొని మనం జిప్ కవర్ తొడుక్కుని వాడుకోవచ్చంటారా?
అంతే సార్. ఇంక పాత పరుపు ఉంటే గనక మళ్ళీ తీసుకోమని చెప్పను. దాని మీద 2 ఇంచ్ లాటెక్స్ చేసుకుంటే 8 ఇంచెస్ మీది పాత పరుపు ఎన్ని అంగుళాలో చెప్తే అన్ని అంగుళాలు జిప్పు కవర్ పంపించేస్తాం మనం. అప్పుడు మీరు లాటెక్స్ లోపల పెట్టి జిప్పేసేసుకొని వాడేసుకోవచ్చు.
ఓకే. ఓకే. ఓకే సార్. ఈసారి బుక్ చేస్తాను అది కొన్ని రోజులు.
అట్లా బుక్ చేయండి. అట్లా బుక్ చేయండి. నేను పంపిస్తాను.
Okay sir.
Okay.
Thank you అండి.
Okay. Thanks sir. నమస్తే.
ఒక మంచి మ్యాట్రెస్ కోసం చూస్తున్నారా? అయితే వరం లాటెక్స్ ఉందిగా మనకి. ఈ 3 in 1 latex mattress తీసుకుంటే ఇందులో మనకి 3 రకాల మ్యాట్రసెస్ అయితే ఉంటాయి. అవి hard, medium, soft. Hard mattress వచ్చేసి 2 ఇంచెస్ లాటెక్స్ 110 డెన్సిటీతో ఉంటుంది. మీడియం 2 ఇంచ్ లాటెక్స్ 90 డెన్సిటీతో ఉంటుంది. సాఫ్ట్ వచ్చేసి 2 ఇంచ్ లాటెక్స్ 65 డెన్సిటీతో అయితే ఉంటుంది. ప్రతి దానికి కూడా pure cotton inner zip covers అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే వరం టాపర్ కూడా ఇస్తున్నారండి. చాలా కంఫర్ట్ గా ఉంటుంది. పరుపులోకి వాటర్ ఇంకిపోకుండా మనకి ప్రొటెక్టర్ కూడా ఇస్తున్నారు. సో ఇంట్లో చిన్న పిల్లలున్నా కూడా ఎలాంటి ఇబ్బంది మనకు ఉండదు. అలాగే 2 వరం కాటన్ ఎలాస్టిక్ బెడ్షీట్స్ కూడా ఇస్తున్నారు. గ్యారంటీ కింద పరుపు కొన్న రోజే 2 ఇంచ్ లాటెక్స్ మ్యాట్రసెస్ కూడా మనకి ఇస్తున్నారు. ఏపీ తెలంగాణలో ఫ్రీ ట్రాన్స్పోర్ట్ మనకి ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ వరకు అయితే ఇస్తున్నారు. ఆన్లైన్ లో బుక్ చేస్తే 10% డిస్కౌంట్ కూడా మనకి ప్రొవైడ్ చేస్తున్నారండి. V furniture mall లో 3,500 రూపాయల నుంచి మ్యాట్రసెస్ మనకి అవైలబుల్ లో ఉంటాయి. మరింత సమాచారం కోసం V furniture mall website ని విజిట్ చేయండి.